అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మీకు కొత్త కాన్సెప్ట్ అనేది చెప్పబోతున్నాను. సో నాకు తెలుసు మీ అందరికీ కూడా మీ జీవితాల్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించినవన్నీ కూడా తెలుసుకోవడం అంటే మీకు చాలా ఇష్టం అని నాకు ఖచ్చితంగా తెలుసు. కాకపోతే మీరు కూడా ఈ విషయాలన్నీ నేర్చుకోవాలని ఇలాంటి వీడియోస్ నేను చేస్తున్నాను. సో దయచేసి మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి అర్థం చేసుకోండి. మీకు ఖచ్చితంగా మంచి అవగాహన వస్తుంది. మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్న వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. అయితే మీరు కర్మ గురించి వినే ఉంటారు కదా, ప్రతి ఇండ్లల్లో కూడా లేదా ఎక్కడ చూసినా ఒకళ్ళకి మంచి జరిగినా ఒకళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినా ప్రతి ఒక్కళ్ళ నోటి నుంచి వచ్చేది ఏంటంటే నా కర్మ వల్లే ఇదంతా జరిగింది, నేను చేసుకున్న కర్మే, అది మంచైనా చెడైనా నా కర్మ వల్లే ఫేస్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు. అసలు కర్మ అంటే ఏంటి, కర్మకి సంబంధించి ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా మందికి తెలుసు. సంచిత కర్మని, ప్రారబ్ధ కర్మని, ఆగామి కర్మని, క్రియమాన కర్మ, ఇవన్నీ రకరకాల కర్మలు. సో వీటికి సంబంధించి మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే నేను ఒక వీడియో ఆల్రెడీ ముందు చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియోని మీరు చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో నేను మరికొన్ని మరికొన్ని రకాల కర్మల గురించి చెప్పబోతున్నాను. ఆ కర్మల పేర్లు ఏంటంటే దృఢ కర్మ, అదృఢ కర్మ, దృఢ అదృఢ కర్మ. ఇవి మూడు రకాల కర్మలు అన్నమాట. అసలు ఇవంటే ఏంటి, ఇవి ఏంటో తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇన్ఫర్మేషన్ కాదు, మీ అందరికీ ఒకటి షేర్ చేయాలి. అది ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, చాలా మందికి పెళ్ళి అయ్యే యోగం ఉంటుంది, కొంతమందికి పెళ్ళి అయ్యే యోగం ఉండదు. మనకి మరణం అనేది వస్తుంది కదా, అది ఖచ్చితంగా జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దాన్ని దృఢ కర్మ అంటారు. అంటే ఏదైనా కర్మ ఖచ్చితంగా జరగాలి అని ఉన్నప్పుడు దాన్ని దృఢ కర్మ అంటారు. ఆవశ్యం అనుభావోక్తవ్యం దృఢం కర్మ శుభాశుభం. అంటే మన పూర్వ జన్మలలో చేసుకున్న కర్మలు ఖచ్చితంగా అనుభవించాల్సినవి మనం అనుభవిస్తున్నాము అంటే వాటిల్ని దృఢ కర్మలు అంటారు. దాన్ని మార్చడానికి లేదు. రెమెడీస్ చేస్తాము, లేకపోతే దేవుడికి దగ్గరగా ఉంటాము, భగవంతుడు ఖచ్చితంగా మనకి మన తలరాతను మార్చగలరు, ఆయన చేతుల్లోనే ఉంది. కానీ దృఢ కర్మలు ఎంత భగవంతుని పట్టుకున్నా కూడా మనం మరణం నుంచి తప్పించుకుంటామా? చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు తప్పించుకున్నారు. తప్పించుకోవడం అంటే వాళ్ళు ఇంకా మనకి భూమి మీదే ఉన్నారు, ఎంతో గొప్పగా మనందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కానీ మనం కూడా ఆ స్థాయిలో ఉండగలమా అన్నది మనం ప్రశ్నించుకోవాలి. అయితే మరణం అనేది మనం తప్పించుకోలేం కదా. సో అది ఖచ్చితంగా మనం అనుభవించి తీరాలి. దాన్నే దృఢ కర్మ అంటారు. దృఢ కర్మలు అంటే అవి స్టేబుల్గా ఉంటాయి. ఈ జన్మలో వీళ్ళు అనుభవించాలి, అనుభవించాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఒక జ్యోతిష్కుడి దగ్గరికి మీరు వెళ్ళారు అంటే మీరు ఇది అనుభవిస్తారు, ఈ పలానా టైంలో జరుగుతుంది, ఈ పలానా గోచారంలో జరుగుతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం కదా. చాలా మంది అందరూ ఇవే చెప్తూ ఉంటారు కదా.
అసలు ఈ దృఢ కర్మల్ని మనం ఎలా తెలుసుకోవాలి, ఎలా చెప్పాలి? ఇప్పుడు చూడండి, డాక్టర్ అయ్యే యోగం ఒకళ్ళ జాతకంలో ఉందనుకుందాం. అంటే ఒక యోగం అనేది, ఆ డాక్టర్ అనే యోగం అనేది ఒకళ్ళ జాతకంలో ఉంది. అది యోగం ఉంటుంది ఓకే, కానీ అది ఖచ్చితంగా అవుతుందా లేదా అన్నది ఎలా తెలియాలి? ఇప్పుడు డాక్టర్ అవ్వాలి అంటే ఒక కాంబినేషన్, ఒక గ్రహాల యొక్క కలయిక, గ్రహ దృష్టులు, కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఉండాలి. ఈ కాంబినేషన్లో ఏ గ్రహాలైతే ఇన్వాల్వ్ అయ్యాయో ఆ గ్రహానికి సంబంధించిన దశ, అంటే ఆ టైం రానప్పుడు ఎంత యోగం ఉన్నా కూడా ఆ టైం రానప్పుడు అది జరుగుతుందా? జరగదు. సరే, ఇది పక్కన పెడితే యోగం ఉంది, ఆ యోగానికి సంబంధించిన దశ, అంతర్దశలు ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ దీనితో పాటు మనకి గోచార రీత్యా కూడా అనుకూలించాలి. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఎలా ఉందో మనకు తెలుసు, తర్వాత దశల పరంగా మనకు కొంత తెలుస్తాయి. కానీ రాబోయే గోచార రీత్యా గ్రహాల మూమెంట్స్ అనేవి ఉంటాయి కదా, అది ఎలా ఉంటుంది అన్నది మనం ఫేస్ చేయాలంటే మనం చూస్తూ ఉండాలి కదా, దాన్ని బట్టే మనకు తెలుస్తుంది. సో గోచార రీత్యా కూడా మనకి అనుకూలంగా ఉండాలి. ఇలా యోగం పరంగా, అలాగే దశల పరంగా, గోచార రీత్యా పరంగా, మనకి మూడిటి పరంగా కూడా మనం ఇది జరుగుతుంది అని ప్రెడిక్ట్ చేసినప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది. దాన్నే దృఢ కర్మలు అంటారు. ఒకళ్ళకి మంచి జరగనివ్వండి, చెడు జరగనివ్వండి, ఒకళ్ళ ఇంట్లో సంథింగ్ ఏదో ఇబ్బంది అయ్యింది, అది దృఢ కర్మే అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది జరిగింది కాబట్టి ఆల్రెడీ. సో అది గోచార రీత్యా కనెక్ట్ అవ్వడం, లేదా దశల పరంగా కనెక్ట్ అవ్వడం, లేదా యోగం పరంగా కనెక్ట్ అవ్వడం అనేది జరిగి మూడు రకాలుగా కనెక్ట్ అవ్వడం వల్లే అది జరుగుతుంది. దృఢ కర్మలు అలాగే ఏర్పడతాయి, అది మంచి అయినా చెడైనా. కేవలం యోగాలంటే మనకి ధనయోగాలు, అద్భుతమైన మంచి మంచి యోగాలు ఇవే ఉన్నాయని కాదు, ఇబ్బందికరమైన యోగాలు కూడా, అలాగే ఇబ్బందికరమైన కంజంక్షన్స్ కూడా ఉన్నాయి. శని రాహువుల కలయిక, ఈ రకాల సంబంధించిన కంజంక్షన్స్ కూడా ఉన్నాయి. ఆ కంజంక్షన్స్ అంటే ఆ కలయిక ద్వారా ఆ దశలు వచ్చినప్పుడు గోచార రీత్యా కూడా ఇప్పుడు చూడండి, శని రాహువులు ఇద్దరు కలవబోతున్నారు, వెరీ రీసెంట్లీ, వెరీ సూన్ కలవబోతున్నారు. అంటే రెండు తోపు గ్రహాలు రెండు కలవబోతున్నాయి. అసలు ఎలా ఉంటుంది ఆ ఇంపాక్ట్? ఇప్పటికే ఆల్రెడీ చూడండి, ప్రజెంట్ నాకు తెలిసి ఒక 12-13 డిగ్రీల డిఫరెన్స్ దూరంలో ఉన్నారు. ఇప్పటికే ఆ ఎఫెక్ట్ కనపడబోతుంది కదా మనకి. జాబులు కోల్పోవడాలు, అలాగే ఆ యుద్ధాలు, సమ్ కైండ్ ఆఫ్ వార్స్ జరగడాలు, అలాగే న్యాచురల్ కలామిటీస్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ జరగడాలు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను. శని రాహువుల కలయిక, అలాగే ఇప్పుడు ఏప్రిల్లో ఆ రెండు కూడా చాలా దగ్గరగా రాబోతున్నాయి, క్రాస్ అవ్వబోతున్నాయి అన్నమాట. దానికి సంబంధించింది కూడా నేను ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో చేద్దామని అనుకుంటున్నాను, అది ఖచ్చితంగా మీ ముందు పెడతాను. అయితే ఈ గోచార రీత్యా కూడా మనకి అవన్నీ కూడా కనపడాలి. ఈ మూడు రకాలుగా కనబడితేనే దృఢ కర్మలు అంటారు. సో ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, మనకి ఒకటి జరగాలి అంటే యోగం ఉండాలి, ఆ యోగానికి సంబంధించి ఏ గ్రహాలు కలిసి ఉన్నాయో వాటికి సంబంధించిన దశలు ఉండాలి, గోచార రీత్యా కూడా యాక్టివేట్ అవ్వాలి. అలా అయినప్పుడు మాత్రం మనకి జరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా మంది ఏమంటారు, నాకు పెళ్ళయ్యే యోగం ఉందన్నారండి కానీ నాకు పెళ్ళి అవ్వట్లేదు అంటారు. వాళ్ళకి అలాగే పెళ్ళి అవ్వకుండా అయిపోతుంది కదా. అది దృఢ కర్మ కాదా వాళ్ళ జీవితంలో అన్నది మనం తెలుసుకోవాలి. ఒకవేళ అది దృఢ కర్మ కాదు అంటే మనం ఏం చేయలేం. అది ఎలా తెలుసుకోవాలి అన్నది మీకు నిజంగా చెప్పాలి అంటే మన ఎక్స్పీరియన్స్ ద్వారా అది మనం తెలుసుకోవడమే. ఎందుకంటే మనం భగవంతుడు కాదు. ఎంత astrologer అయినా ఎంత ఎవరైనప్పటికీ కూడా బ్రహ్మదేవుడు తప్ప, లేదా నా ఉద్దేశంలో భగవంతుడు తప్ప ఎవరు ఏది చెప్పలేరు. ఇంకొన్ని క్లాసిక్స్లో ఎలా ఉందో తెలుసా అండి, మేబీ మీకు డౌట్ రావచ్చు, ఎవరు పడితే వాళ్ళు క్లాసిక్స్ రాసేసి ఉంటారు అని. బృహత్పర హోరా శాస్త్రం అనే కాదు, ఇంకా ముందు ఎంతో పరంపరల ద్వారా అంటే ట్రెడిషన్స్ పరంగా మనకి కొన్ని గ్రంథాలు అనేవి ఉన్నాయి. చాలా మందికి వాటి గురించి తెలియదు. వాటిల్లో ఈవెన్ బ్రహ్మదేవుడికి కూడా పూర్తిగా తెలియదు అని చెప్పేసి కొన్ని మెన్షన్ చేసే వాక్యాలు కూడా ఉంటాయి. మీ అందరికీ కూడా అది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, అది పక్కన పెట్టేస్తే ఇలాంటివి కూడా మనకి ఇండికేట్ చేసినవి అయితే ఖచ్చితంగా ఉన్నాయి రెఫరెన్సెస్. ఏ astrologer కూడా ఇది జరుగుతుంది, నీ హారోస్కోప్లో ఇది ఉంది, సో ఇది నువ్వు ఫేస్ చేయాలి, ఇది నువ్వు చెయ్యక్కర్లేదు, ఇలా చెప్పే ఆస్కారం ఖచ్చితంగా లేదనమాట. ఎందుకంటే మనకి దృఢ అదృఢ కర్మలు కూడా ఉన్నాయి. అదృఢ కర్మలు అంటే ఏంటి? Which are unstable, ఇవి ఫిక్స్డ్ కాదనమాట. ఇది ఖచ్చితంగా జరిగిపోతుంది, ఇది ఖచ్చితంగా అవుతుంది అని మనకి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదో యాక్సిడెంట్ అవ్వాల్సిన అదృఢ కర్మ అనేది ఉందనుకోండి, మనం గనక చాలా కేర్ఫుల్గా మనం ముందుకు వెళ్తున్నాము, కేర్ఫుల్గా మనం రోడ్డు మీద బండి నడుపుతున్నా ఏం చేస్తున్నా కూడా మనకి అది యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే అది దృఢం కాదు, అంటే ఫిక్స్డ్ కాదన్నమాట. అలా అని చెప్పేసి నేను యాక్సిడెంట్స్ అన్ని కూడా అదృఢ కర్మలు అని చెప్పట్లేదండి. మీకు అర్థం కావడం కోసం I'm just giving you an example. మీకు ఒక ఎగ్జాంపుల్ అనేది నేను మీకు ఇస్తున్నాను అనమాట. ఒక యాక్సిడెంట్ అవ్వాలని రాసి పెట్టి ఉన్నప్పుడు అది ఒక అదృఢ కర్మ అయింది అనుకోండి ఉదాహరణకి, అది మనం జాగ్రత్తగా వెళ్ళాము అంటే ఆ టైంలో మనకి అది జరగకపోవచ్చు, యాక్సిడెంట్ అనేది జరగకపోవచ్చు. ఎప్పుడైనా సరే మనకి యోగం పరంగా లేకపోతే దశ పరంగా గోచార పరంగా ఈ మూడిటి పరంగా ఒక ఈవెంట్ జరుగుతోంది అని మనం ప్రెడిక్ట్ చేస్తున్నప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది. లేదు కేవలం ఈ యోగం మాత్రమే నీకుందమ్మా, లేదా ఈ దశలో మాత్రమే నీకు ఇలా జరుగుతుందమ్మా, లేదా ఈ గోచార రీత్యా మాత్రమే ఇలా జరుగుతుందమ్మా అన్నప్పుడు అది అదృఢము, అది జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి ఒకవేళ మంచి జరగాలంటే దానికి సంబంధించిన రెమెడీస్ చేయాలి. ఉదాహరణకి ఒకరి జాతకంలో పెళ్లి అయ్యే యోగం మాత్రమే ఉంది, కానీ ఆ యోగానికి సంబంధించిన గ్రహ కలయిక ఉంటుంది కదా, ఆ గ్రహాలకి సంబంధించిన దశ అన్నది పర్టికులర్గా ఆ జాతకుడికి రాలేదు, అంతర్దశ పరంగా అది అంత స్ట్రాంగ్గా లేదు, మిగతా ప్రత్యంతర దశ వీటి పరంగా కూడా అది స్ట్రాంగ్గా లేదు అని అనుకున్నప్పుడు మనకి దశ అన్నది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి ఎంత యోగంలో అంటే వివాహ యోగం ఉన్నప్పటికీ ఆ వివాహ యోగానికి సంబంధించిన దానిలో ఈ గ్రహ కలయిక అనేది ఒక కాంబినేషన్ ఏర్పడినప్పుడు ఈ గ్రహ దశ అన్నది ఖచ్చితంగా రావాలి. ఒకవేళ రాలేదు, అది ఎప్పుడో 90 ఏళ్ళకి వస్తుంది అనుకోండి, దీన్ని దృఢకర్మ కింద మనం చెప్పుకోవడానికి లేదు. అలాగే ఒక నెగిటివ్ ఏదో జరగబోతోంది, అది యోగంలో మాత్రం మనకి తెలిసింది. ఫర్ ఎగ్జాంపుల్ శని రాహువుల కలయిక ఏదో నెగిటివ్ యోగం అని ఖచ్చితంగా ఉంది మనకి, ఓకే. కానీ దానికి సంబంధించిన యోగంలోనే కన్ఫర్మ్ అవ్వకూడదు, అది గోచార రీత్యా కన్ఫర్మ్ అవ్వాలి. అలాగే దశల పరంగా కూడా మనకి ఆ టైం అనేది రావాలి. అప్పుడు మాత్రమే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి మనం చూడగలం. ఈ మూడు రకాలుగా కూడా మనకి టాలీ అవ్వాలి, యోగం పరంగా, దశల అంతర్దశల పరంగా, gocharam పరంగా. ఈ మూడు విషయాల్లో టాలీ అయితేనే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ అవ్వట్లేదు, టాలీ అవ్వట్లేదు అంటే అది ఫిక్స్డ్ కాదు. అది పెళ్ళి అవ్వనివ్వండి, ఉద్యోగం అవ్వనివ్వండి, డబ్బు పరంగా అవ్వనివ్వండి, అప్పుల పరంగా అవ్వనివ్వండి, ఏదైనా కూడా యోగంలో మాత్రమే అది మనకు కనబడుతోంది. యోగం లేదు, డాక్టర్ అయ్యే యోగం లేదనుకోండి, కానీ దశల పరంగా వీడు ఎంబీబీఎస్ చదువుకునే టైం అనేది వీడికి యాక్టివేట్ అయ్యింది అని అన్నప్పుడు యోగం లేదు కాబట్టి ఇది ఒక్కటి దశ యాక్టివేట్ అయినప్పటికీ కూడా అది ఫిక్స్డ్ కాదు, జరగచ్చు, జరగకపోవచ్చు. ఓకే, ఇది జరగాలి ఒకవేళ అంటే మనం చాలా కృషి చెయ్యాలి, అంటే అంత ఈజీగా రాదు, ఖచ్చితంగా మనం కృషి చేస్తేనే వస్తుందన్నమాట. ఈ డాక్టర్ అవ్వాల్సింది యోగంలోనూ లేదు, అలాగే దశల పరంగా లేదు. కాకపోతే ఈ గోచార రీత్యా మనకి ఆ కాంబినేషన్ ఏర్పడము, ఆ ఇంట్రెస్ట్ కలగడము. ఇప్పుడు చూడండి, ఆస్ట్రాలజీ మీద ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది చాలా మందికి, కొంతవరకు వెళ్తారు, వదిలేస్తారు. ఇది దశల పరంగా కలగచ్చు, యోగం పరంగా కలగచ్చు, లేకపోతే గోచార రీత్యా కలగచ్చు. ఇది మూడు రకాలుగా మనకి టాలీ అయ్యి మూడు రకాలుగా కనెక్ట్ అయితేనే వాడు పర్టికులర్గా 100% astrologer అవుతారు. లేదు కొంతకాలం ఆ దశ అయ్యేంత కొద్దీ, లేకపోతే ఆ gocharam అయ్యే టైం అప్పుడు కూడా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు, దాని తర్వాత వదిలేస్తారు అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దృఢకర్మ అనేది ఫిక్స్డ్. యోగా అంటే యోగంలోనూ, దశలోనూ, గోచరంలోనూ ఈ మూడు రకాలుగా ఒక ఈవెంట్, అది పెళ్ళైనా ఒక ఉద్యోగమైనా ఇది జరుగుతుంది అని మూడు రకాలుగా మనకు అనిపించినప్పుడు, ప్రెడిక్ట్ చేయగలిగినప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది. అదే దృఢకర్మ. It's fixed అనమాట, 100% జరిగి తీరాల్సిందే. యోగం పరంగా అవ్వకుండా దశ పరంగా గోచార పరంగా అయినా, లేదా యోగం పరంగా దశ పరంగా అయ్యి గోచార రీత్యా అవ్వకపోయినా వీటిని ఏంటంటే అదృఢ కర్మలు అంటారు. అవి మన లైఫ్లో ఉంటాయి, కానీ అవ్వాలా వద్దా అన్నది మనం డిసైడ్ చేస్తాం.
ఎప్పుడు కూడా గ్రహాలను మనకి సిచ్యువేషన్స్ని, పరిస్థితులను మాత్రమే కలిగేలా చేస్తాయి, అది మంచి అయినా నెగిటివ్ అయినా. కానీ freewill అనేది భగవంతుడు మనకి ఖచ్చితంగా ఇచ్చారు. ఒక గడియారం అనేది మనకి టైం చూపిస్తోంది అన్నంత మాత్రాన ఆ గడియారం మన యొక్క సమయాన్ని కంట్రోల్ చేయట్లేదు. అలాగే ఈ గ్రహాలు అనేవి మన కర్మని, అలాగే జ్యోతిష్యం అంటే ఏంటి, ఇది కాల తంత్రము అంటారు, కాల విధాన శాస్త్రము అంటారు. అంటే మన రిథమ్ ఆఫ్ టైం, ఒక టైంలో ఎలా ఉంటాం, ఒక టైంలో ఎలా ఉంటాం, ఏ టైంలో ఎలా ఉంటాం, ఏ టైంలో పడిపోతాం, ఇవన్నీ కూడా చూపించేదే జ్యోతిష్య శాస్త్రం. సో గ్రహాలు ఆ యొక్క రిథమ్ ఆఫ్ టైంని చూపిస్తాయి తప్ప ఆ గ్రహాల వల్ల పూర్తిగా మనకి ఏదో అయిపోతుందని మనం అనుకోవడానికి లేదు. దీనికి ఇది కొంచెం కాంట్రవర్షియల్గా కూడా ఉంటుంది. ఇది అర్థం కావాలంటే నేను చాలా వీడియోస్ చేయాలి, వాటికి సంబంధించి నేను చేస్తే మీకు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. దృఢ అదృఢ కర్మలు అంటే ఇవి. మూడోది ఇంకొకటి ఉంది, అదేంటి? దృఢ అదృఢ అంటే దృఢము అదృఢము రెండు కూడా అన్నమాట. ఖచ్చితంగా జరిగేది లేదా ఖచ్చితంగా జరగకపోవచ్చు, దీనికి సంబంధించిన మధ్యస్థంగా ఉంటుంది, మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటుంది అనమాట. దీని పరంగా కూడా మన యొక్క ఎఫర్ట్స్ అన్నది చాలా ముఖ్యము. మనకి ఏదో కావాలి, అది మనకి కర్మ అనేది మనం ఫేస్ చేయాల్సిన పరిస్థితి మనకి ఏర్పడింది. కానీ అది ఏంటి అంటే ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా అవ్వాలి అని మనకి క్లారిటీ ఎప్పుడు వస్తుంది? మనకి అసలు అది అయ్యిందని ఎప్పుడు తెలుస్తుంది? మనకి అయితే తెలుస్తుంది. అలా అవ్వాలి అంటే మనం చేయాల్సిన కృషి కూడా ఖచ్చితంగా ఉంటుంది. కేవలం సంచితం, ప్రారబ్ధం, ఆగామి క్రియమాన కర్మలే కాకుండా ఈ దృఢ అదృఢ కర్మలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. నాకు డాక్టర్ యోగం ఉంది, నాకు పెళ్లి యోగం ఉంది, నాకు ధనయోగం ఉంది, నాకు ముఖేష్ అంబానీ గారికి ఇద్దరికి ఒకే గ్రహ కలయికలు ఉన్నాయి, ఒకే కాంబినేషన్ ఉంది, ఇద్దరం ఒకేసారి పుట్టాము, సో ట్విన్స్ ఒకేసారి పుట్టారు, ఒకే ఇప్పుడు శని రాహువుల యొక్క కలయిక ఏర్పడుతుంది, అప్పుడు ఎన్నో కోట్ల మంది పుడతారు, వాళ్ళందరికీ అదే ఇబ్బంది జరుగుతుందా? నో, ఇవన్నీ కాదు. వీటికన్నా ముఖ్యంగా ఒక పైన లెవెల్లో ఈ దృఢ అదృఢ కర్మలనే ఉన్నాయి. భగవంతుడు వాటిని శాసిస్తారు. భగవంతుడికి చిటికలో పనండి ఏం చేయాలన్నా కూడా. కానీ మనం అనుభవించాలి అన్నప్పుడు ఖచ్చితంగా అనుభవించేలా ఆయన చేస్తారు. లేదు అన్నప్పుడు అంతా ఆయన దైవేచ్ఛ, ఆయనే చూసుకోవాలి ప్రతిదీ కూడా. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. నమస్తే.